మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవుతుంది. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలను పాటించాలో ముందుగానే తెలుసుకోండి. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలను పాటించాలో తెలుసుకుందాం. ఆడపిల్లలు పుష్పవతి అయిన రోజును బట్టి, సమయాన్ని బట్టి భవిష్యత్తును ఏర్పడుతుందట. ఆడపిల్లకి రెండు జాతకాలు ఉంటాయి. మొదటిది జన్మించినప్పుడు ఉండేటటువంటి జాతకం, ఇక రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది. ఈ రెండు జాతకాలు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి చెడు గడియల్లో అమ్మాయి పుష్పవతి అయితే పండితులు సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతిని చేయించాలి. సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే అది చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణిస్తారు. నల్లటి బట్టల మీద ఆడపిల్లలు పుష్పవతి అయితే దరిద్రంగా భావిస్తారు. అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది. అదే ఎర్రని వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల మీద కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. గ్రహణ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే తప్పకుండా శాంతి చేయించుకోవాలని, పుష్పవతి అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుందని, ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా శుభ సమయం. ఈ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధన లాభం వర్తిస్తుంది. అదే ఒకవేళ మధ్యాహ్నం 1 నుండి సాయంత్రం 6 మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. పుష్పవతి అయిన వారాన్ని బట్టి కూడా ఆడపిల్ల భవిష్యత్తు ఉంటుంది. సోమవారం, బుధవారం, గురువారం అలాగే శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం, మంగళవారం, శనివారం రోజుల్లో మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా కొన్ని దోషాలు ఏర్పడతాయట. ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి. మంగళవారం పుష్పవతి అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. బుధవారం పుష్పవతి అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది. గురువారం పుష్పవతి అయితే నిజాయితీ కలిగి ఉన్నటువంటి స్త్రీ మూర్తిగా మారుతుంది. శుక్రవారం పుష్పవతి అయితే వినయవంతురాలుగా ఉంటుంది, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది. శనివారం పుష్పవతి అయితే చెడు మాటలకు అలవాటుకు పడిపోతుంది. మీ అమ్మాయి పుష్పవతి అవగానే ముందుగా పండితులను సంప్రదించి ఒక మంచి శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో మీ అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా ఒక మంచి సమయం చూసి పుష్పవతి అయిన ఆడపిల్లను కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులను కానీ వేయాలి. ఈ విధంగా చాప మీద తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా 5 ముత్తైదులను పిలిచి వారి చేత తాటాకులు చాప మీద వేయించాలి. తర్వాత ఆ తాటాకుల మీద ఒక తెల్లని వస్త్రాన్ని వేయాలి. తాటాకులు చివరిలో 4 వైపుల ఎండు కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు అలాగే పూలు వేయాలి. అలాగే తాటాకుల మీద 5 చిమ్మిలి లడ్డును వేయాలి. పుష్పవతి అయిన ఆడపిల్లని ముఖానికి ముందుగా పసుపు రాసి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టును మాత్రం అస్సలు పెట్టకూడదట. తెలుపు రంగు ఓణీని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. ఆడపిల్లను కూర్చోబెట్టేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు 5 ముత్తైదులు కలిసి అమ్మాయిని కూర్చోబెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి 3 చిప్పల నిండా నెయ్యిని తాగించి చిమ్మిరి లడ్డును తినిపించాలి. అమ్మాయికి హారతి ఇచ్చి అక్షంతలు వేయాలి. హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలాన్ని ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు పులగన్నం తినిపించాలి. కత్తితో తరిగిన పదార్థాలను అస్సలు తినకూడదు. అరటి పండ్లు మాత్రమే అస్సలు తినకూడదట. పుష్పవతి అయిన సమయంలో ఏ వస్తువులైనా సరే ఆడపిల్ల చేతిలో గిల్లకూడదు, బెరవకూడదు. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు ఆడపిల్లని ఎవరూ కూడా తాకకూడదు. పగటు పూట నిద్రపోకూడదు. కారంగా ఉండే ఆహారాలను అస్సలు పెట్టకూడదు. 4వ రోజున అమ్మాయికి స్నానం చేయించి ముత్తైదులను పిలిచి భోజనాలు పెట్టాలి. అలానే 5వ రోజున అట్లబంతి పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుపు కూర, ఒక పచ్చడి, ఒక స్వీట్ పప్పు, బచ్చలి కూర అట్లు ఉండేలాగా చూడాలి. భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏదైనా గుడి ముందున్న పేదవారికి చిమ్మిరి లడ్డును దానం చేస్తే చాలా మంచిది. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. మొదటిసారిగా పుష్పవతి అయిన సందర్భంగా తర్వాత మరలా 2 సార్లు నెలసరి వచ్చేంత వరకు పొలిమేర కూడా దాటకూడదు. అలాగే 3 నెలల పాటు మాంసాహారాన్ని తినకూడదు. పుష్పవతి అయిన రోజున ఏ తిథి ఉంటుందో ఆ తిథిని బట్టి కూడా ఆడపిల్ల జాతకం ఉంటుంది. పాడ్యమి రోజున పుష్పవతి అయితే సంతాన పరంగా సమస్యలు ఏర్పడతాయట. అలాగే తదియ తిథి రోజున పుష్పవతి అయితే అద్భుతమైనటువంటి సంపదను పొందుతారు. నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది. అలాగే చవితి రోజున పుష్పవతి అయితే స్వార్థపు స్వభావం కలిగి ఉంటారట వీళ్ళు. పంచమి తిథి రోజున పుష్పవతి అయితే మంచి సంతానం లభిస్తుంది, సమస్త సుఖాలను పొందుతుంది. షష్ఠి రోజున పుష్పవతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం పెరుగుతుంది. సప్తమి రోజున పుష్పవతి అయితే సంపదలు బాగా లభిస్తాయి, జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. అష్టమి తిథిలో పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది. నవమి రోజున పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయట. దశమి రోజున పుష్పవతి అయితే సుఖ సంతోషాలు పొందవచ్చును. ఏకాదశి రోజున పుష్పవతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది. ద్వాదశి రోజున పుష్పవతి అయితే చాడీలు చెప్పే లక్షణాలు ఏర్పడతాయట. త్రయోదశి రోజున పుష్పవతి అయితే ఉల్లాసవంతురాలిగా ఉంటుంది. పౌర్ణమి రోజున పుష్పవతి అయితే సిరి సంపదలతో జీవిస్తుంది.